BR న్యూస్కి స్వాగతం. నేషనల్ హైవే అధికారుల నిర్లక్ష్యంతో ఇద్దరు విద్యార్థులకు తీవ్ర గాయాలు. బాపట్ల జిల్లా మార్టూరు మండలం రాజుపాలెం కూడలి వద్ద నేషనల్ హైవే అధికారులు ఫ్లైఓవర్ పనులు ప్రారంభించి రాజుపాలెం వద్ద నుంచి సర్వీస్ రోడ్లకు వాహనాలు మళ్లింపు చేసిన అధికారులు హెచ్పి పెట్రోల్ బంక్ వద్ద క్రాసింగ్ ఇచ్చినప్పటికీ అధికారులు స్పీడ్ బ్రేకర్ వేయకపోవడంతో గత రాత్రి అతివేగంగా వస్తున్న కారు ఇద్దరు విద్యార్థులను ఢీకొట్టడంతో విద్యార్థులకు తీవ్ర గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న హైవే పెట్రోలింగ్ అధికారులు హైవే అంబులెన్స్లో మార్టూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించి అనంతరం మెరుగైన వైద్యం కోసం గుంటూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఈ ఘటనపై మార్టూరు ప్రజలు నేషనల్ హైవే అధికారుల పనితీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. క్రాసింగ్ ఇచ్చే ముందు స్పీడ్ బ్రేకర్లు వేసి క్రాసింగ్ ఇవ్వాల్సిన అలా కాకుండా క్రాసింగ్ ఇవ్వడం వలన ఈ ప్రమాదాలు జరుగుతున్నాయని, గత కొంతకాలంగా రాజుపాలెం జొన్నతాలి వద్ద స్పీడ్ బ్రేకర్స్ లేకపోవడంతో ప్రమాదాలు జరుగుతూ ప్రాణాలు కోల్పోతున్న నేషనల్ హైవే అధికారులకు చీమ కుట్టినట్టు కూడా లేకపోవడంతో నేషనల్ హైవే మీద ప్రయాణం చేసేవారు అధికారుల పనితీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇలా ఉండగా టీడీపీ అధికారంలోకి రాగానే ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు మార్టూరు పెద్దకానా వద్ద కొద్దిపాటి వర్షానికే చెరువును తలపిస్తుండడంతో దీర్ఘకాల పరిష్కారం చూపుతానని మీడియా ముందు చెప్పినప్పటికీ అధికారం వచ్చి ఏడాదిన్నర కావస్తున్నప్పటికీ ఆ సమస్యని గాలికి వదిలేయడంతో నాయకుల మాటల మీద నమ్మకం కోల్పోతున్నాము అంటున్న ప్రజలు.